ఈ యొక్క రాష్ట్రంలో నాటుసారా మహమ్మారి ప్రాణాలని, వాళ్ళ యొక్క ఆరోగ్యాన్ని కూడా హరించేస్తున్నటువంటి పరిస్థితులు చూస్తున్నాం. ఈ యొక్క సారాపై ఉద్యమం అనేది ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఇక్కడ రాజానగరం నియోజకవర్గంలో విచ్చలవిడిగా సారా కాస్తున్నట్టుగా సమాచారం ఉంది. సారా కాసే వాళ్ళందరికీ ఒకటే హెచ్చరిస్తున్నాం, దయచేసి సారా కాపు ఇమ్మీడియట్గా ఆపేయండి. ఎందుకంటే గతంలో మీరు ఏం చేశారో తెలియదు, కానీ ఈ సారా వల్ల ప్రజలు చచ్చిపోతున్నారు. ఏదైతే కల్లుగీత కార్మికులకు ఉన్నారో వాళ్ళకు కూడా రెండు వైన్ షాపులు ఇచ్చి రాజానగరం నియోజకవర్గంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు వ్యాపారం చేసుకోవడానికి కూడా అవకాశం ఇచ్చారు. అలాగే కుల వృత్తులకు కానివ్వండి, లేదా పలు ఏదైనా కుటీర పరిశ్రమ పెట్టుకుని వ్యాపారం చేసుకోవడానికి కూడా మనకు ప్రభుత్వం అనేది మంచి స్కీములు ఇచ్చినాయి. ఖచ్చితంగా మీకు ఏదైనా అలాంటి స్కీమ్ కావాలి అంటే ఎంపీడీఓ రాజానగరం వారిని కానీ సంప్రదిస్తే రాజానగరం మండలంలోని, కోరుకొండ ఎంపీడీఓ గారిని సంప్రదిస్తే కోరుకొండలోని, అదేవిధంగా సీతానగరం మండలం అయితే సీతానగరం మండలంలో కూడా ఉంటుంది. ప్రజల యొక్క ఆరోగ్యాన్ని హరించే ఈ సారాన్ని అందరూ కూడా అరికట్టాలని చెప్పి కోరుతున్నాం. ముఖ్యంగా ఈ సారాన్ని పూర్తి స్థాయిలో అరికట్టే పనిలో ఎక్సైజ్ శాఖ అనేది నిమగ్నమైంది. మళ్ళీ కేసులు పెట్టిన తర్వాత మళ్ళీ మీరు ఇబ్బంది పడినా కానీ మళ్ళీ మేమేం చేయలేం. ఇప్పుడు దాకా జరిగింది ఏదో జరిగింది, ఇక మీదట ఎవరిని సారా కాసి అమ్మొద్దని చెప్పి హృదయపూర్వకంగా మిమ్మల్ని అందరూ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సహకరిస్తారని కోరుకుంటున్నాను. అలాగ కాని ఎడల ఈ దీనిపై పీడీ యాక్ట్ కూడా పెట్టే అవకాశం ఉంది. దయచేసి అందరూ కూడా సహకరించి సారా కాపును మానండి, ప్రజల ఆరోగ్యాన్ని రక్షించండి.